Hello, అందరూ ఎలా ఉన్నారు? Thank you for watching my channel Vidya stories for you. ఇవాళ ఈ వీడియోలో శ్రీరామనవమి రోజు ఏమేం చేశాము అదంతా ఈ వ్లాగ్లో చూద్దాము. బేసిక్గా ఇది డే ఆఫ్ శ్రీరామనవమి అనమాట. సో పండగ అయిపోయి టూ డేస్ అయిపోయింది, అందరూ బాగా జరుపుకొని ఉంటారని అనుకుంటున్నాను. మేము వాకింగ్కి వెళ్దామని బయటకు వచ్చేసరికి అనౌన్స్మెంట్ చేస్తున్నారు, ఇక్కడ శ్రీరామనవమి కళ్యాణం ఉంటుంది, తర్వాత భోజనాలు ఉంటే అందరూ తప్పనిసరిగా రావాలి అని చెప్పేసి ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు కాలనీలో తిరుగుతా. సో మేము వాకింగ్ చేసుకుందామని మామూలుగా వెళ్తున్నాము. వెళ్తుంటే ఇంకా ఇక్కడంతా ఎక్కడ చూసినా పండగ వాతావరణం. కొంతమంది ఇంట్లో కళ్యాణం చేసుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సెవెన్ ఓ క్లాక్కే వాళ్ళు ఉదయాన్నే కళ్యాణం చేసేసుకుంటున్నారు, ఇంట్లో పూజ చేసుకునేవాళ్ళు. తర్వాత ఇక్కడ కాలనీలో ఏంటంటే మేము వాకింగ్కి వెళ్ళే గుల్మోహర్ పార్క్ కాలనీలో కూడా కళ్యాణం చేస్తున్నారు, చేస్తాము రండి అని ఆ ముందు రోజే చెప్పారు. అసలు కాలనీ అంతా చూడండి ఎలా బాగా డెకరేట్ చేశారు. ఇంతకుముందు ఇంత శ్రీరామనవమికి ఇంత డెకరేషన్స్ ఉన్నట్టయితే నాకు గుర్తులేదు, కానీ ఈ మధ్య చాలా బాగా చేస్తున్నారు. ప్రతి పండుగ ఇలా కమ్యూనిటీలో ఇలా పార్క్స్ లేదా టెంపుల్స్ దగ్గర అందరూ కలిపి కంట్రిబ్యూట్ చేసుకొని చేస్తున్నారు, కొంచెం పెద్ద ఎత్తులో చేస్తున్నారు. సో ఇలా అయితే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా ఎవరింట్లో వాళ్ళు ఇండివిజువల్గా కంటే. సో ఈ పద్ధతి బాగున్నట్టుంది. గేటెడ్ కమ్యూనిటీస్లో కూడా వాళ్ళ కమ్యూనిటీలో ఎలా జరుగుద్దో ఇప్పుడు విడివిడిగా కాలనీస్లో ఎవరు ఎవరికి వాళ్ళు కూడా ఇలాగే చేసుకుంటున్నారు. సో ఈ గుల్మోహర్ పార్క్ కాలనీలో అంతా ప్రిపరేషన్స్ మొత్తం చేసేసారు. మార్నింగ్ సెవెన్ కల్లా అంతా రెడీ చేశారు కళ్యాణానికి. అండ్ ఫోటోగ్రాఫర్స్ కూడా చాలా ఎర్లీగా వచ్చేసారు వాళ్ళు కూడా మొత్తం వీడియో కవరేజ్ అది చేయటానికి. ఇంకా గ్రౌండ్స్లో వీళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపుల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారంట ఇవాళ ఈ కళ్యాణానికి ప్లస్ భోజనాలకి. సో బాగా ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయి కదా ఇప్పుడు. ఈ మధ్య హైదరాబాద్లో కూడా బాగా చెమటలు పట్టేస్తున్నాయి ఆంధ్రాలో లాగా. సో ఎండలకి జనాలకి ప్రాబ్లం లేకుండా ఉండాలని బాగా టెంట్స్ అవి చాలా వేశారు. సో అరేంజ్మెంట్స్ అన్నీ వీళ్ళైతే ఈ పార్క్లో ఆల్మోస్ట్ వన్ వీక్ నుండి ఈ అరేంజ్మెంట్స్ మొదలు పెట్టేశారు. సో అరేంజ్మెంట్స్ అన్నీ వీళ్ళు బాగా ఈ పార్క్ యాక్చువల్గా ఆర్గనైజర్స్ చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు, వీళ్ళన్నీ చాలా బాగా చేస్తుంటారు ఈ పార్క్లో. సో అలా వీళ్ళ అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయినాయి. సో అవన్నీ చూసుకుంటా మేమైతే మా డైలీ వన్ అవర్ మా రొటీన్ మేము కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ వీళ్ళు వంటలు అవి ఇక్కడ వండుతున్నారు.
కళ్యాణం అయిన తర్వాత భోజనాలు ఉంటాయి కదా, సో వంటల ప్రిపరేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇవాళ వాకింగ్కి అయితే ఎక్కువ మంది రాలేదు, అందరూ మేబీ రెడీ అవుతున్నట్టున్నారు. నైన్ థర్టీ కల్లా కళ్యాణం స్టార్ట్ అయిద్దని చెప్పారు కదా, ఇంకా తొందరగా రెడీ అయిపోయి రావటానికి అనుకుంటా. సో మేమైతే మా రొటీన్ ప్రకారం మేము మా వాకింగ్ చేసేసుకొని ఇంటికి వచ్చాము. నేను ఇంట్లో ఉన్న గ్రోసరీస్ మొత్తం కంప్లీట్ చేయాలి అనే మిషన్లో ఉన్నాను కదా ఇప్పుడు. సో చూస్తే ఓట్స్ ఉన్నాయి, కొంచెము ఓట్స్ ఉన్నాయి, కొన్ని బాదము, కొన్ని కిస్మిస్ ఉన్నాయి. సో ఈ మూడు కాంబినేషన్తో ఏం చేయొచ్చా అని ఆలోచించి, మామూలుగా అయితే హెల్దీగా ఆలోచిస్తే హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఓట్స్ తినచ్చు, కానీ ఇవాళ పండగ కూడా కదా, సో ఏదైనా పాయసం లాగా చేసేద్దాము ఈ నట్స్ అండ్ ఓట్స్తో. సో ఓట్స్ పాయసం చేద్దాం, ట్రై చేద్దాము. సో మనకి ఇలా ఉన్న గ్రోసరీస్ కంప్లీట్ చేయాలి అనుకున్నప్పుడే కొత్త కొత్త వెరైటీ వంటకాలన్నీ మనకి ఐడియాలు వస్తుంటాయి. <laughs> సో పాయసం అంటే ఇంకెలా అయినా బై డిఫాల్ట్ బాగానే ఉంటుంది కదా. సో అందుకని సో ఓట్స్ పాయసం చేద్దామని ఇంకా డిసైడ్ అయిపోయాను నేను ఇవాళ. ఇదిగో వన్ we one litre పాలు బాగా మరిగిద్దామని చెప్పేసి ఒక గిన్నెలో పోసేసాను. సో ఈ నేను ఇదివరకు కొన్నాళ్ళు అసలు ఒక సీజన్ బట్టి రోజు పాలు పొంగించేదాన్ని, రోజు పాలు పొంగే అనమాట. అంటే రోజు హౌస్ వార్మింగే అయిపోయేది మా ఇంట్లో. కాకపోతే స్టవ్ని తర్వాత క్లీన్ చేసుకోవటం చాలా <laughs> అది పెద్ద టాస్క్ కదా. అందుకని ఇంకా తర్వాత ఒకరోజు డిసైడ్ అయ్యానమాట, పొయ్యి మీద పాలు పెడితే అక్కడే నుంచొని కాయాలి అని చెప్పేసి ఒక గట్టి నిర్ణయం నిర్ణయం తీసుకొని అప్పటి నుండి అదిగో మూడు గిన్నెలు పెట్టాను. ఒక గిన్నెమో పాయసంకి, ఇంకొక గిన్నెమో పెరుగుతోడు పెట్టడానికి, ఇంకొక గిన్నెమో కాఫీ కాఫీలకి మిల్క్ తాగటానికి వాటికని. సో అలా మూడు గిన్నెలు పెట్టి జాగ్రత్తగా సక్సెస్ఫుల్గా పొంగకుండా వాటిని కాశాను. ఇంకో గిన్నెలో ఓట్స్ నానబెట్టాను కదా, ఆ ఓట్స్ ఉడికిన తర్వాత ఈ బాగా బాగా మరగబెట్టిన పాలుని ఆ ఓట్స్లో కలిపేసి ఇట్లా వేసేసి కలపాలి. మిల్క్ బాగా కొంచెం బాయిల్ చేయాలి, అంటే ఆల్మోస్ట్ ఒక ఒక thirty thirty five minutes boil చేయాలన్నమాట. బాగా అప్పుడు బాగా చిక్కబడతాయి. ఆ చిక్కబడిన పాలని కలపాలి. ఇలా కొంచెం బెల్లం కూడా నేను నానబెట్టేశాను, కొంచెం వాటర్ పోసేసి. బెల్లాన్ని నేను పాయసంలోకి ప్లస్ పానకం రెండింటికి చేయాలని. బెల్లం నేను కొంచెం ఇలా వేడి చేస్తాను, వేడి చేసేసి దాన్ని చల్లారుస్తాను అనమాట. చల్లారిన తర్వాత అప్పుడు పాయసంలో కలుపుతాను. అలా కాకుండా మిల్క్ ఉడికేటప్పుడు మిల్క్ పొయ్యి మీద ఉన్నప్పుడు బెల్లం కనుక వేస్తే అంతా పాలు విరిగిపోయినట్టుగా అయిపోతాయి పాయసం అంతా. సో ఇక్కడ నేను బాదం పప్పులు సోక్ చేసి పెట్టుకొని అవన్నీ ఒలిచి పెట్టుకున్నాను. కోకోనట్ పీసెస్ కొంచెము, కొబ్బరి ముక్కలు అండ్ కిస్మిస్.
ఇవన్నీ ఫ్రై చేసేసి ఇప్పుడు నేను పాయసంలో కలిపేస్తాను. ఈ బాదం ఏం చేస్తానంటే కొంచెము ఒక తిప్పు తిప్పి మిక్సీలో కొంచెం పౌడర్ లాగా చేసేసి ఆ బాదం పౌడర్ కూడా పాయసంలో వేయబోతున్నాను. సో ఇది మిక్సీ వేసేస్తాను ఇప్పుడు ఈ బాదంని, ఈ బాదం పొడిని దాంట్లో పాయసంలో వేసేస్తాను. సో చాలా రిచ్గా ఉండిపోతుంది. అన్నీ రిచ్ రిచ్ ఇంగ్రీడియంట్స్ ఇవాళ బాగా కండెన్స్ చేసిన మిల్క్, తర్వాత ఈ బాదం పౌడరు అండ్ కోకోనట్ పీసెస్ అది ఫ్రై చేసుకుంటున్నాను ఇక్కడ. ఇక్కడ ఏంటంటే పాయసంలోకి ఎప్పుడైనా కానీ మనము నెయ్యితో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కిస్మిస్, ఈ కోకోనట్ ముక్కలు, కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కలు ఇవి ఇలా ఫ్రై చేసేసుకొని ఇవి కూడా పాయసంలో వేసి ఇవన్నీ కలిపే కలిపేస్తే చాలా బాగా వచ్చింది పాయసం అయితే. ఓట్స్ పాయసము సూపర్ సక్సెస్. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో స్వీట్ తినేవాళ్ళు నేను ఒక్కదాన్నే, హరి విరి ఎక్కువ తినరు. సో ఈ బెల్లము కొంచెం నేను వేడి చేశాను కదా, అది చల్లగా అయిన తర్వాత ఇలా కలపాలి. కలిపితే ఏంటంటే అప్పుడు మనకి ఈ పాయసం అనేది ఇట్లా బ్రేక్ అవ్వకుండా బాగుంటుంది అనమాట. సో నేనైతే ఎప్పుడు పాయసం చేసినా ఆ బెల్లాన్ని ఇలాగే ఎప్పుడు ఇలాగే కొంచెం కాసి చల్లారిన తర్వాత కలుపుతాను. సో నా ఓట్స్ పాయసం రెడీ అయిపోయింది. ఇంకా పానకము, ఈ బెల్లం వాటర్లో కొంచెము పెప్పర్ పౌడర్ వేసేసి ఒక ఇలాచీ, ఒక మూడు నాలుగు ఇలాచీ మనము దంచుకొని ఈ పానకంలో వేస్తే పానకం రెడీ అయిపోద్ది. యాక్చువల్గా పానకం చేయటం చాలా ఈజీ. బెల్లము, బెల్లం నీళ్ళల్లో పెప్పర్ పొడి ప్లస్ ఈ ఇలాచీ కొట్టుకొని వేసుకోవటము. ఇంకొకటి ఏంటంటే ఈ పానకాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా అయిన తర్వాత కూల్ పానకం తాగితే ఇంకా చాలా బాగుంటుంది. రూమ్ టెంపరేచర్ కంటే కూడా కూల్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటాయి. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను. నెక్స్ట్ వడపప్పు. వడపప్పు ఇదిగో పెసరపప్పు నానబెట్టేశాను. నానబెట్టి కొంచెం ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. కొంచెము బెల్లం కూడా వేస్తాం కదా వడపప్పులో, సో వడపప్పులోకి వేయటానికి బెల్లము అండ్ కొబ్బరి ముక్కలు. సో ఇవన్నీ కలిపేసుకుంటే వడపప్పు రెడీ అయిపోద్ది. యాక్చువల్గా పానకము వడపప్పు చేయటం చాలా ఈజీ అండ్ తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మేము ఈ మూడు రకాల ప్రసాదాలు చేసుకొని <laughs> తిన్నాము. ఎందుకంటే లంచ్కి మేము పార్క్కి వెళ్తాం కదా, సో లంచ్ అక్కడ చేస్తామని చెప్పేసి ఇంకా నేను వేరే ఏం వంటలు చేయలేదు, ఈ ప్రసాదాలు మాత్రం చేసుకున్నాము. సో అలా ఇది ఈ పెసరపప్పు కదా, సో ఇది ఫుల్ ఆఫ్ ప్రోటీను. ఇది రైస్లో కూడా మనం తినేటప్పుడు కొంచెము ఇది తింటే కూడా బాగుంటుంది, ప్రోటీన్ కాబట్టి. సో అట్లా మా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయి. అసలు పండగ అంటే ఈ మధ్య ఈ మధ్య అని కాదులే, కొంతమందికి బాగా ఎలాబరేట్ పూజలు అవన్నీ ఉంటాయేమో కానీ మాకు మాత్రం పండగ అంటే ఇదిగో ఇలా అన్నీ రకరకాలుగా వండుకోవటం, తింటాం, ఇదే మా పండగ. అంటే కొంచెం భక్తి తక్కువ కదా ఎలా అయినా కానీ. ఇదిగో చూడండి పానకం ఎంత బాగుందో కదా, అండ్ వడపప్పు. సో ఇవి రెండు బాగా కుదిరినాయి. ఈ పానకాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాము. సో చల్లటి పానకం తాగుతుంటే అసలు సూపర్ యమ్మీగా ఉంది పానకం. అందుకే నాకు ఎక్కువ చేస్తాను నేను కొంచెం క్వాంటిటీ, ఎందుకంటే ఇంకా ఆ డే మొత్తం ఇంకా పానకమే తాగుతూ ఉంటాను. నాకు చాలా ఇష్టం ఈ పానకం అంటే. సో మేము అలా ప్రసాదాలన్నీ చేసుకొని తర్వాత ఇంకా వచ్చాము, ఈ పార్క్ దగ్గరికి వచ్చాము. సో ముందు దేవుడి దగ్గరికి వెళ్ళి ఒకసారి దండం పెట్టుకుందామని చూస్తే చాలా పెద్ద క్యూ ఉంది. ఈ వీళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి రెడీ అయితే ఇక్కడికి వచ్చి చూసేసరికి ఒక మూడు వేల మంది ఉన్నారు ఇక్కడ. సరే చాలా లేట్ అయిపోతుంది, ముందు ఫుడ్ కూడా అయిపోయేటట్టుంది అని చెప్పేసి ముందు మేమైతే లంచ్ చేయటానికని ఇక్కడ క్యూలో నుంచున్నాము. విపరీతమైన ఎండ. సో మొత్తానికైతే సక్సెస్ఫుల్గా లంచ్ అయితే చేసేసాము. ఇంకా ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉంది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని. వీళ్ళైతే పాపం ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపుల్కే ఫుడ్ రెడీ చేశారంట. ఇంకా తర్వాత కానీ three thousand members almost double మంది వచ్చారు. సో మళ్ళీ మళ్ళీ వండారంట. తర్వాత నెక్స్ట్ డే వీళ్ళు చెప్తున్నారనమాట పార్క్లో. సో అనుకున్న దానికంటే బాగా ఎక్కువ మంది వచ్చారనమాట. సో మేము లంచ్ చేసేసాము ఇంకా ఇక్కడికి వచ్చి. సరే ఇంకా క్యూలో నుంచున్నాము. ఆల్మోస్ట్ మాకు ఒక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇంకా అలాగే నుంచొని మొత్తానికి మేము దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో చాలా బాగుంది. అదొక పెద్ద ఇదొక పెద్ద ఏదో అంటారే ఒక సంతలాగా ఉందన్నమాట ఇంతమంది జనంతో. నేనేదో ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అంటున్నారు, అంతమంది రారేమోలే, ఒక four five four hundred five hundred members వస్తారేమోలే అనుకున్నాను. బట్ ఎస్టిమేషన్ తప్పు అయిపోయింది నా ఎస్టిమేషను. చాలామంది వచ్చారు, చాలా బాగా జరిగింది. సో అట్లా ఈ ఇయర్ శ్రీరామనవమి సక్సెస్ఫుల్గా చాలా బాగా చేసుకున్నాము.
Evening మళ్ళీ ఊరేగింపు కూడా జరిగింది. సో అలా హోల్ డే మొత్తం యాక్టివిటీ లాగా బాగా ఫుల్. అయోధ్యలో రాముడి గుడి పెట్టిన దగ్గర నుండి శ్రీరామనవమికి ఇంకా ఎక్కువ celebrations, ఎక్కువ మంది బాగా పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా అనిపించింది నాకైతే పర్సనల్గా. మేబీ అయోధ్య ఎఫెక్ట్ అనుకుంటా, but whatever it is, it's good. అంతా బాగా జరిగింది. సో మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తుంటారు శ్రీరామనవమి రోజు అని అనుకుంటున్నాను. Thank you for watching. See you all in the next video. Bye bye.